iBomma fans అందరికీ ఒకటే ఆలోచన, అసలు ఇమ్మడి రవికి కోర్టు ఎలాంటి శిక్షను విధిస్తుంది అని. అసలు ఈ రవికి బెయిల్ వస్తుందా రాదా కూడా చివరిలో చెప్తాను. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. మొదటిగా Copyright Act 1957 ప్రకారం కొత్త సినిమాలు కాపీరైట్ కంటెంట్ లీక్ చేస్తే సెక్షన్ 63 కింద కనీసం 6 నెలల నుండి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 50,000 నుండి 2 లక్షల వరకు జరిమానా పడుతుంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మనోడు లీక్ చేసింది ఒక్క సినిమా కాదు, కొన్ని వేల సినిమాలు. అంటే ప్రతి అఫెన్స్ కి విడివిడిగా శిక్ష పడవచ్చు. ఇక IT Act section 66, 43 ప్రకారం హ్యాకింగ్ అండ్ డిజిటల్ Piracy చేసినందుకు 3 సంవత్సరాల వరకు జైలు మరియు 5 లక్షల వరకు జరిమానా పడుతుంది. డేటా దొంగిలింపు, సర్వర్ డ్యామేజ్, అనాథరైజ్డ్ యాక్సెస్ కింద మూవీ ప్రొడ్యూసర్స్ భారీ కంపెన్సేషన్ ని కోర్టులో క్లెయిమ్ చేయవచ్చు. ఇక ఇదంతా కలిపి చూస్తే iBomma రవికి చాలా సంవత్సరాల జైలు మరియు కోట్లలో పెనాల్టీ పడే అవకాశం ఉంది. ఇక రవికి బెయిల్ వస్తుందా రాదా అన్నది కోర్టు నిర్ణయిస్తుంది. కానీ నా అంచనా ప్రకారం ఇతను చేసింది హింసాత్మక నేరం కాదు. ఎవిడెన్స్ కూడా ఎక్కువగా డిజిటల్ ప్రూఫ్ల ద్వారా ఉండటం వలన ఎవరి ప్రాణాలకి ప్రమాదం లేదు. ఇలాంటి కేసులలో 90% బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ని మీ iBomma fans అందరికీ షేర్ చేయండి.